With optimal risk and reward. But let me tell you, it's not just about numbers. It's also about trust and also about transparency. That's why every investment option on our platform is credit rated.
So hi friends. So hi friends, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. నేను నాకు తెలిసిన నాలెడ్జ్ తోటి అయితే షేర్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. నేను నాకు తెలిసిన నాలెడ్జ్ తోటి అయితే షేర్ చేస్తాను. నా వాయిస్ క్లారిటీ అయితే రాకపోవచ్చు, నేను మొబైల్ తోటి అయితే లైవ్ అయితే పెడుతున్నా. నా వాయిస్ క్లారిటీ అయితే రాకపోవచ్చు, నేను మొబైల్ తోటి అయితే లైవ్ అయితే పెడుతున్నా. సో ఫ్రెండ్స్, లైవ్ అయితే చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మేము చూస్తున్నామని జస్ట్ కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చేయండి. అండ్ వీడియోస్ అయితే పెడతాను. కొత్తగా అయితే మనకి వాట్సాప్లో కొత్త ఫీచర్ అయితే రాబోతుంది. మనము నానైతే అప్డేట్ తీసుకొని మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఓన్గా ఎవరి నుంచి కూడా కాదు, ఎక్కడి నుంచి అయినా అప్డేట్ తీసుకొని మాత్రమే చెప్పగలుగుతారు. అందువల్ల నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మనం సింపుల్గా ప్రతి దాంట్లో చూసినట్లయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతి దానికి కూడా లైక్ చేయడానికి కానీ కామెంట్ చేయడానికి కానీ ఉంది, కానీ అండ్ షేర్ కూడా చేయడానికి కూడా ఉంటుంది ప్రతి ఒక్క సోషల్ మీడియాలో. కానీ ఒక దాంట్లో మన వాట్సాప్ అయితే యూజ్ చేస్తున్నాం కదా, వాట్సాప్లో అయితే ఫార్వర్డ్ ఉంటుంది. ఫార్వర్డ్ నుంచి అయితే మనం గ్రూప్లో కానీ పర్సన్ నుండి పర్సన్ కానీ చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ప్రజెంట్గా అయితే మనం వాట్సాప్లో స్టేటస్ అయితే పెడతాం కదా, ఆ స్టేటస్ గురించి కొన్ని వీడియోస్ చేశాను. కానీ ఇప్పుడు కొత్త అప్డేట్ వాట్సాప్ సంబంధించింది ఏదైతే ఇచ్చిండ్రో అప్డేట్ ఏంటంటే, మనం స్టేటస్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఎవరైనా ఒక పోస్ట్ అండ్ గ్రూప్లో ఒక మ్యాటర్ ఫోటోనో వీడియోనో పెట్టిన తర్వాత దానికి మంచిగా ఉంటే లైక్ అనికేసి దిల్ సింబల్ అయితే యాడ్ చేస్తాం కదా, మనం క్లిక్ చేస్తే మనకి అక్కడ కొన్ని సింబల్స్, ఆ విధంగా సేమ్ ఈ మనం పెట్టిన స్టేటస్ గుణంగా ఎంతమంది చూసి ఎంతమంది లైక్ చేసారని కూడా దాంట్లో అయితే చేయడానికి అయితే వాట్సాప్ అయితే కొత్త అప్డేట్ అయితే తీసుకురానుంది. అదేవిధంగా ఇంకొక అప్డేట్ కూడా తీసుకురానుంది. అదేంటంటే ఇప్పుడు ఏఐ అనే ఒక ఆప్షన్ వచ్చింది కదా, మెటా ఏఐ అనే ఆప్షన్ అయితే వచ్చింది కదా, ఆ ఆప్షన్లో కూడా ఫుల్గా ఇప్పటివరకు అయితే టెక్స్ట్ తోటి మాత్రమే మనము చాట్ చేయగలుగుతున్నాం. కానీ దాంట్లో మాత్రం ఖచ్చితంగా వాయిస్ ఇప్పుడు ట్రాన్స్లేట్ మనం మామూలుగా మన తెలుగు స్టేట్ల కాడికి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసి మనం తెలుగు మాత్రమే మాట్లాడతాం. మనం దాంట్లో ఏదైనా సరే ఇంగ్లీష్ పరంగా తీసుకున్నా అండ్ తెలుగు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా మన భారతదేశంలో ప్రతి ఒక్కరు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ మన రాష్ట్రాల వైజ్గా లాంగ్వేజ్లో అయితే మాట్లాడతాం. కానీ దాంట్లో మెటా ఏఐ తోటి మనం ఏదైనా టైప్ చేసినట్లయితే తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మనం ఫస్ట్ దానికి హలో మెటా ఏఐ అని మనం టైప్ చేస్తే అది హలో అని ఇంగ్లీష్లో పంపిస్తుంది. అదేవిధంగా నాకు తెలుగు మాత్రమే వచ్చు, నాకు తెలుగులో రిప్లై పంపి అంటే అది తెలుగులో కూడా మనకి ట్రాన్స్లేట్ చేస్తుంది. మీరు చూసారో లేదో ఒకసారి ట్రై చేయండి కావలిస్తే. అయితే అది జస్ట్ మనము చదివినంతసేపు మాత్రమే అది మన యొక్క ఓన్ లాంగ్వేజ్, మనం ఏ లాంగ్వేజ్లో ఉన్నామో ఆ లాంగ్వేజ్లోకి వస్తుంది. కానీ ఇప్పుడు ఆప్షన్ కాకుండా మెటా డేటా వాళ్ళైతే మనకు వాట్సాప్లో అప్డేట్ అనేది స్టేటస్ పెట్టిన దానికి లైక్ పెట్టడానికి, అదేవిధంగా ఏఐ తోటి ఇప్పుడు మన టెక్స్ట్ రూపంలో మాత్రమే మనము ఏఐ తోటి అయితే చాటింగ్ అయితే చేస్తున్నాం కదా, ఆ విధంగా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవడానికి, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఏదో ఆ విధంగా ఉన్నదాన్ని జస్ట్ వాయిస్ తోటి, అంటే ఇప్పుడు హాయ్ బాగున్నారా అని మనం పంపిస్తే అక్కడి నుంచి కూడా, అంటే మనం టెక్స్ట్ రూపంలో కాకుండా వాయిస్ రూపంలో పంపిస్తే కూడా అక్కడ ఏఐ మెటా నుంచి కూడా మనకి వాయిస్ రూపంలో వస్తుందని అయితే మెటా కంపెనీ అయితే చెప్తుంది. వాట్సాప్లో ఈ రెండు ఫీచర్లు అయితే తొందరలోనే రాబోతుందని చెప్తున్నారు. అండ్ స్టేటస్ సంబంధించి తొందరలోనే రాబోతుంది అన్నారు. అండ్ ఏఐ వాయిస్కి సంబంధించింది అయితే కొద్దిగా ఇంకా చేసే పని తీరులో అయితే ఉన్నారని అయితే చెప్పారు. ఈ మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే మనము ఇప్పటివరకు మనము ఎలక్ట్రికల్ బిల్ అయితే మనము ఇంతకుముందు మనకి జూలై లాస్ట్లో కానీ జూన్ లాస్ట్లో కానీ మనకు తెలిసినంత వరకు అయితే మనం థర్డ్ పార్టీ యాప్స్ నుంచి ఎలక్ట్రికల్ బిల్ అయితే పే చేయడానికి అయితే రాలేదు, అంటే బంద్ అయింది అప్పటితోటి. ఎందుకంటే థర్డ్ పార్టీ యాప్స్ నుంచి చేయకూడదు అనేసి ఆర్బీఐ నుంచి కొన్ని నివేదికలు రావడం వల్ల బంద్ అయితే అయ్యింది. కానీ ఇప్పుడు మళ్ళా అదే ఆర్బీఐ నుంచి అయితే వచ్చింది. మనకి PhonePe, Google Pay, Paytm, Amazon Pay నుంచి గుణంగా మనము ఎప్పటిలాగానే మన యొక్క ఇంటి యొక్క కరెంట్ బిల్ అయితే మనం పే చేసుకోవచ్చు ఈ రోజు నుంచి మాత్రమే. కావలిస్తే మీకు టెక్స్ట్ కోసం ఒక వీడియో అయితే, అంటే మీకు పర్పస్ కోసం అయితే ఒక వీడియో అయితే చేస్తా, తొందరలోనే చేసి మీకైతే వీడియోని ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తా. ఎవరైనా కామెంట్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే. నాకు తెలిసిన పవర్ డైరెక్టర్ సో చెప్పండి మరి మీకు ఎలాంటివి అంటే కామెంట్ అయితే చేశారు. నాకు ఎంతమంది చూస్తారో కూడా తెలియదు, ఎందుకంటే నేను మొబైల్ ఫ్రంట్ కెమెరా చెడిపోవడం వల్ల బ్యాక్ సైడ్ నుండి పెట్టుకున్న కామెంట్ చేస్తే కూడా మాకు తెలియదు. జస్ట్ కంప్యూటర్లో నేను లైవ్ చూసుకుంటున్నా కాబట్టి మీరు ఏమైనా కామెంట్ చేస్తే నాకు అక్కడ మెన్షన్ అవుతుందని చూస్తున్నా. వాయిస్ క్లియర్గా ఉంటే క్లియర్గా కనిపిస్తుందని చెప్పండి. చూడండి నా యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉందో, ఎక్కడెక్కడ పార్ట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అయినా పర్వాలేదు, మనకి వెలుతురికి వీడియో క్లారిటీ బాగా రావాలనికేసి ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే పెట్టుకున్నా. మంచిగా వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే డిప్రెషన్ అనేది ఎక్కువ అవుతుంది. వీడియో కంటెంట్ రాయాలి, వీడియో తీయాలి, షూట్ చేసిన తర్వాత ఎడిటింగ్ చేయాలి, డిస్క్రిప్షన్ ఇవ్వాలి, టైటిల్ రాయాలి, షేర్ చేయాలి, ట్యాగ్స్ ఇవ్వాలి. అండ్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇంకేంటంటే ఇప్పుడు తీసుకునే మొబైల్లో 5G mobiles అయితే బెటర్ అయితే ఉంటుంది. కానీ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా అయితే ఉంది. అయితే మనకి బెస్ట్ కంపెనీ అంటే నేను యూజ్ చేసిన రియల్మీ కాబట్టి నేను రియల్మీ గురించి అయితే చెప్తాను. అండ్ ఇప్పుడు కూడా వచ్చే దాంట్లో ప్రతి ఒక్క మొబైల్ కూడా బాగానే ఉంది, ఎందుకంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని ఏం లేదు.
అండ్ ఇప్పుడు తీసుకున్నట్లయితే కెమెరా విషయానికి వస్తే ఫస్ట్ మనకు 1 ఇయర్ వరకు అయితే కెమెరా పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది. తర్వాత అంతా బ్లర్ కావడం, క్లారిటీ, కాంట్రాస్ట్, బ్రైట్నెస్ విధానంలో కెమెరాలలో చెడిపోవడం అయితే జరుగుతుంది. ఎటు చూసినా మనం 48 నుండి 50 మెగాపిక్సెల్ ఉన్నది కానీ తీసుకోవడం బెటర్ అయితే ఉంటుంది మిడిల్ రేంజ్లో, ఎందుకంటే క్లారిటీ అయితే బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు Samsung and Nokia and Realme,
లేక వద్దు, ఊక పండుకున్నాం, జ్వరం వచ్చింది.
Oppo, Vivo ఈ విధంగా కూడా మొబైల్స్ బాగానే ఉన్నాయి. ఎందుకంటే మనం ఒక మొబైల్స్ అని చెప్పడం రాదు, ఒకరొకరు ఇష్టపూర్వకంగా. అంటే నేను రియల్మీ యూజ్ చేసినాను అంటే మీరు కూడా రియల్మీ తీసుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా మనకి అంటే ఇంతకుముందు ఫ్యామిలీలో కానీ మీ పరంగా కానీ ఇప్పటి వరకు యూజ్ చేసిన ప్రజెంట్ మొబైల్స్ వరకు కానీ మీకు ఏ విధంగా అనిపించింది, మీకు నచ్చింది అంటే దాంట్లో తీసుకోండి. మనకు వచ్చేసి ఇప్పుడు 4G network నుండి 5G network అయితే వచ్చేసింది ఆల్రెడీ. 5G network వచ్చేసినా కూడా మనకి ఇప్పుడు 5G mobile అయితే కావాలి. 5G mobile కావాలంటే ఇప్పుడు మనం ఎక్కువగా ర్యామ్ కావాలి, ర్యామ్లో మళ్ళీ స్టోరేజ్ కావాలి, ఈ విధంగా కెమెరా కావాలి, బ్యాటరీ బ్యాకప్ కావాలి, అండ్ స్క్రీన్ కానీ ఫ్రంట్ కెమెరా కానీ అండ్ ఆపరేటింగ్ సిస్టమ్ వెర్షన్స్ కానీ ఆండ్రాయిడ్ 13, 14 కానీ అండ్ స్నాప్డ్రాగన్ సంబంధించి కానీ లేదా మిడ్టెక్ హెయిర్ గున్ కానీ గేమింగ్ ప్రాసెసర్కి సంబంధించిన మొబైల్స్ కానీ ఒక ఏంటంటే ఒక మంచి మొబైల్ అయితే బెటర్ అయితే ఉంటుంది. నాకు తెలిసిన స్పెసిఫికేషన్స్ తోటి దొరికేది లోయెస్ట్ కాస్ట్లో అయితే తెలిసేది అయితే బెటర్ ఉన్నదైతే రియల్మీలో అయితే ఉన్నాయి. అండ్ దీంట్లో వచ్చేసి 6 GB ర్యామ్ది ఉంటుంది, 4 GB ర్యామ్ది ఉంటుంది. మనం మ్యాక్సిమం ఇప్పుడు ఒక యూట్యూబర్ అయినా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ బాగా యూజ్ చేస్తున్నాడు అంటే మామూలుగా జనరల్గా కొందరు ఏంటంటే యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలా రీల్స్ చూస్తారు. అంటే వారి యొక్క ఫేస్బుక్ లాగిన్లు కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ లాగిన్లు కానీ వారి యొక్క జీమెయిల్ ఐడి తోటి యూట్యూబ్ని కానీ లాగిన్ చేసుకున్న తర్వాత ఏదో ఇలా చూసేస్తారు. కానీ ప్రజెంట్ మనలాగా ఛానల్ నడిపే వాళ్ళకైతే బెటర్ మొబైల్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మ్యాక్సిమం 18,000 to 20,000 లోపల బడ్జెట్లో అయితే తీసుకోవడం బెటరు. మనకు వచ్చేసి అదర్ పర్సన్స్ కంటే ఎక్కువ ఇక్కడ మనం అంటే ఎవరు కూడా తక్కువ కాదు. అండ్ చేసే విధానం చెప్తున్నా యూట్యూబ్లో చేసే వాళ్ళకి 18 మ్యాక్సిమం వాళ్ళు 4 GB RAM ఉండి 5G network లేకుండా 4G network అయినా యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నెట్వర్క్ అయినా స్లోగా వస్తుంది కొత్త వరకు. అది 5G వచ్చినా కానీ 4G తక్కువ అయింది. ఇంకోటి ఏంటంటే జియోలో మనం ప్లాన్ చూసుకున్నట్లయితే 249 plan 1.5 GB 28 days వచ్చే ప్లాన్ అండ్ 349కి అయితే చేంజ్ చేశారు. అయితే ఇప్పుడు దీనికి దీనికి తేడా ఏంటంటే అప్పుడు మనకి 239 ప్లాన్ తీసుకున్నట్లయితే మనకు 5G unlimited free అయితే ఉండేది. ఇప్పుడు ఈ ప్లాన్ కాకుండా 349 ప్లాన్ చేసుకుంటే మాత్రం 5G అన్లిమిటెడ్ అయితే ఉంటుంది. ఆ విధంగా ఉండడం వల్ల ఏంటంటే 4G నుంచి 5Gకి అంటే ప్రతి ఒక్కరు కూడా నెట్ స్పీడ్ ఉండాలా, మంచిగా చూడాలా, డేటా యూజ్ చేసుకోవాలని అనుకుంటారు. రోజు 1.5 GB తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ అంతకంటే ఎక్కువ చూసేవాళ్ళు ఉంటారు, తక్కువ చూసేవాళ్ళు ఉంటారు. ఒక్కో రోజు అయితే డేటా ఊగా వేస్ట్గా వెళ్తుందని మూవీస్ డౌన్లోడ్ చేస్తుంటారు. ఈ విధంగా ఏవైనా చేస్తుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మ్యాక్సిమం తెలిసిన వాళ్ళ కోసం అయితే, తెలియని వాళ్ళ కోసం అంటే మామూలుగా మామూలు పర్సన్స్ తెలియదు, ఓన్లీ యూట్యూబ్ చూస్తారు, ఏదో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తారు అనుకుంటే 4G mobile కానీ, అంటే 4G RAM mobile మాత్రమే, 4G network ఉన్నా పర్వాలేదు, వాళ్ళు అట్లే అడ్జస్ట్మెంట్ అవుతారు. తెలియని వాళ్ళు కాబట్టి నెట్ ఎలా యూజ్ చేయాలి, ఎక్కువ డేటా ఎలా ఛార్జెస్ చేసి మనం అయిపోగొట్టుకోవాలి, రోజు 1.5 GB ఒక రోజు కోట ఎంత ఉంటుందో అంత అయిపోగొట్టాలని వాళ్ళ లోపల ఉద్దేశం ఉండదు. కానీ యూట్యూబ్కి సంబంధించి సోషల్ మీడియా ప్రతి ఒక్కటి తెలిసి ఉన్నవాళ్ళు, అంటే మనమని కాదు, ప్రతి ఒక్కరు కూడా తెలియని వాళ్ళు లేరని కాదు, ఉన్నారు, ప్లస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే నాకు తెలిసి 4G mobile, 4 GB RAM mobiles కానీ, 128 GB storage కానీ, 48 megapixel camera కానీ, అండ్ ఫ్రంట్ వచ్చేసి 13 కానీ 18 కానీ, అండ్ బ్యాటరీ బ్యాకప్ వచ్చేసి 5000 6000 కానీ, ఈ విధంగా ఉండికేసి మనం మ్యాక్సిమం 13,000 15,000 లోపల మా నార్మల్ పర్సన్ తీసుకున్నా పర్లేదు, 4G network అది. అండ్ లేదు మనం బాగా యూజ్ చేస్తున్నాం సోషల్ మీడియాకి సంబంధించి, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కాకుండా ప్రతి ఒక్క సోషల్ మీడియాలో న్యూస్ రిపోర్టర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు కెమెరా క్లారిటీ ఉండాలి, వీడియో తీయాలంటే ఖచ్చితంగా వాళ్ళు 6 GB RAM నుంచి 5G network upgrade అయిన మొబైల్ కానీ, అండ్ 64 నుండి ఇప్పుడు కొన్నిటికి వచ్చిన ఇన్ఫినిక్స్ ఆ మొబైల్స్, నథింగ్ అవి ఇవి 102, 108 megapixel అంటారు. కానీ మ్యాక్సిమం దాంట్లో స్పెసిఫికేషన్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే 3-4 కెమెరాస్ అయితే ఉంటాయి. ఒకటొకటి ఒక్కొక్క వర్క్ అయితే చేస్తాయి. ఎందుకంటే మెయిన్గా బిగ్ కెమెరా అయితే ఉంటుంది కదా, అది మాత్రం పర్ఫెక్ట్గా అయితే కెమెరా అయితే పనిచేస్తుంది. అండ్ దాంట్లో జూమ్ విషయానికి వస్తే కొద్దిగా క్లారిటీ తగ్గుతుంది. ఎందుకంటే ఒక పర్సన్ని ఒక ఫోటో తీసిన తర్వాత 64 అండ్ 108 మెగాపిక్సెల్ ఉన్న కెమెరాతో తీసినా కూడా అండ్ 64కి 108 మెగాపిక్సెల్ సేమ్ ఉంటుంది. ఎందుకంటే కొందరు 108 మెగాపిక్సెల్ కెమెరా కదా మంచిగా ఉంటుంది ఫోన్ అని తీసుకుంటారు, కానీ అలాంటిది ఏం లేదు. అండ్ మనకు వచ్చేసి 64 లాస్ట్ చాయిస్ నాకు తెలిసినంత వరకు. ఇంకా ఆశకి అనేది అద్దు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా అయితే మనం 64 మెగాపిక్సెల్ కానీ 48 మెగాపిక్సెల్, 50 మెగాపిక్సెల్కి సంబంధించి మెగాపిక్సెల్ కెమెరాలు అయితే సోషల్ మీడియా యూజ్ చేసే వాళ్ళు, యూట్యూబ్ ఎడిటింగు, కొందరు ఫిల్మోగా యూజ్ చేస్తారు, అండ్ కొందరు పవర్ డైరెక్టర్ యూజ్ చేస్తారు, కొందరు కైన్ మాస్టర్ యూజ్ చేస్తారు, కొందరు ఇన్షాట్ యూజ్ చేస్తారు, కొందరు వివో కట్ యూజ్ చేస్తారు, కొందరు విఎన్ కట్టర్ యూజ్ చేస్తారు, కొందరు Vivo video edit show editor use చేస్తారు. ఈ విధంగా వీడియో ఎడిటింగ్లో కూడా వస్తారు. అండ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే and loaded big files apps ఉంటాయి కదా, అండ్ దాంట్లో వచ్చేసి బిగ్ ఫైల్స్ ఏంటంటే ఒకటొకటి 128 MB కంటే అబోవ్ ఉండే యాప్స్ ఉంటాయి, అండ్లో ఉన్న యాప్స్ అయితే ఉంటాయి. కానీ దాంట్లో ఏ విధంగా అవి ఫైల్స్ అనేవి బిగ్గా అవుతాయి అంటే అందులో వచ్చేసి మనం ఆ ఫైల్స్ అనేది ఏ విధంగా బిగ్ అవుతుంది అంటే జస్ట్ మనం దాన్ని కొందరు ప్లే స్టోర్ నుంచి తీసుకుంటారు. ఇప్పుడు నేను రీసెంట్గా మస్తు సార్లు చెప్పాను, ప్లే స్టోర్ నుండి తీసుకునే దానిలోకి అండ్ బయట గూగుల్ క్రోమ్లో నుండి తీసుకోవడానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఏంటంటే ఇది మోడెడ్ యాప్ అంటే మాడిఫై చేసిన యాప్ అయితే ఉంటుంది. దాంట్లో మనం క్రాక్ చేసినందువల్ల దానికి ఎటువంటి ఛార్జెస్ కట్టకుండా వాటర్ మార్క్ ఉండదు. And transactions, interactions, effects, text files, effect ఇంకా ఇవన్నీ కూడా సంబంధించినవి అయితే ఫ్రీగా ఉంటాయి. ఏవి కూడా పేమెంట్ పర్సన్స్ తోటి పేమెంట్ చేసేసి అయితే అన్లాక్ అయితే చేసుకోవడానికి అవసరం లేదు, కానీ ఫ్రీగా ఉంటుంది. ఆ విధంగా చేస్తే అండ్ ఇంతకుముందు చేసుకున్నట్లు ఆ ప్లే స్టోర్లో తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా అయితే మనం ప్లే స్టోర్ నుండి తీసుకుంటే వాటర్ మార్క్ వస్తుంది. ప్రతి ఒక్క ఫైల్ మెటీరియల్ కావాలంటే ఆడియోకి సంబంధించి ఎఫెక్ట్ కానీ టెక్స్ట్ కానీ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఎఫెక్ట్, స్టిక్కర్స్ గిక్కర్స్ అన్నీ ఇవి తీసుకున్నారంటే పేమెంట్ అడుగుతుంది. అలాంటి దాంట్లో తీసుకొని ఇది చేస్తే ఏమవుతుందంటే ఫైల్ తక్కువ ఉంటుంది. ఆ విధంగా అయితే ఉంటుంది. అయితే బిగ్ ఫైల్స్ అంటే మనం 4 GB RAM తీసుకున్నాం అనుకోండి, తెలియని వాళ్ళు ఉంటే యాప్స్ గీప్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఎక్కువ ఇన్స్టాల్ చేసినా కూడా ఫోన్ హ్యాంగ్ అవుతుంది, లోడ్ ఎక్కువ అవుతుంది, హీట్ అవుతుంది, ఛార్జింగ్ డౌన్ అవుతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అందుకే 6 GB RAM లేదా 8 GB RAM నా బాగా యూజ్ చేసే వాళ్ళైతే 6 GB RAM, 4 GB, 8 GB RAM తీసుకోవడం బెటరు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా స్టోరేజ్లో మనం స్టోరేజ్ ఎడిటింగ్ కోసం వాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మొబైల్ మన అంటే కొంత పర్సన్స్ కంప్యూటర్ అవసరం లేకుండా మొబైల్ అయినా ఎక్కువగా యూజ్ చేయాలని అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే అండ్ 8 GB RAM కంటే బెటర్ 12 GB RAM తీసుకొని అండ్ బిగ్ ఫైల్స్ పెట్టుకోవచ్చు. 256 GB internal storage ఉన్న బెటర్ తీసుకోవడం అయితే బెటర్ అని నా అనిపిస్తుంది. అండ్ స్పీడ్గా ఉన్న మొబైల్ తీసుకోవడం బెటర్. 64 లేదా 58, 50, 48 మెగా పిక్సెల్ ఉన్నది తీసుకోవడం బెటర్. అండ్ ఫ్రంట్ వచ్చేసి 32 MP mega pixel తీసుకోవడం బెటర్. 6000 బ్యాటరీ తీసుకోవడం ఇంకా బెటర్. అండ్ గేమింగ్ ప్రాసెసర్ ఉన్న మొబైల్ అయితే ఇంకా బెటర్ అయితే ఉంటుంది. ఆ విధంగా ఉంటే నీకు ఎన్ని loaded apps and 200 MB ఒక్క ఫైల్ అప్లికేషన్ ఉన్నా కూడా అది ఈజీగా యాక్సెస్ అయితే అవుతుంది, స్పీడ్ అయితే ఉంటుంది కాబట్టి. అదేవిధంగా స్టోరేజ్ కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి హీట్ కాదు, మొబైల్ స్టక్ కాదు, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది, మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే first of all YouTube channel A purpose కోసం తీస్తున్నాం, ఈ యూట్యూబ్ కోసం ముందు చెప్తున్నా. ప్లస్ అంటే రోజు రోజు లైవ్లో అంటే కామెంట్ ఎవరెవరు చేస్తున్నారు కదా, కామెంట్ ఎవరైనా చేస్తే నేను చూస్తాను.
యూట్యూబ్ పరంగా అంటే యూట్యూబ్లో కేటగిరీస్ చాలా ఉంటాయి. ఒకరొకరు ఒక్కో టైప్లో వీడియోస్ అయితే పెడుతుంటారు.
యూట్యూబ్ పరంగా అంటే యూట్యూబ్లో కేటగిరీస్ చాలా ఉంటాయి.